అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. ఇప్పుడు నేను కళ్యాణి రాగంలో మీనా చిత్రం నుంచి ఒక పాట పాడబోతున్నానండి. ఒకప్పుడు ఇవన్నీ మంచి ఫేమస్ పాటలండి. అవన్నీ అప్పుడు నేర్చుకున్నాము. ఇప్పుడైతే గుర్తున్నంత మట్టుగా పాడతాను, వినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, మీ ఇష్టం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న దానిలో నేను ఒకదాన్ని. మీరందరూ బాగుంటే నాకు అంతే చాలు. శ్రీరామనామాలు శతకోటి, ఒక్కొక్క పేరు బహుతీపి బహుతీపి. శ్రీరామ నామాలు శతకోటి, ఒక్కొక్క పేరు బహుతీపి బహుతీపి. శ్రీరామనామాలు శతకోటి. తండ్రి ఆనతి తలదాల్చు తనయుడు దశరథ రామయ్య సవనీయుడు. తండ్రి ఆనతి తలదాల్చు తనయుడు దశరథ రామయ్య సవనీయుడు. కడుమేటి విలు విరిచి కల్కిని చేపట్టు కళ్యాణ రామయ్య కమనీయుడు కమనీయుడు. శ్రీరామనామాలు శతకోటి, ఒక్కొక్క పేరు బహుతీపి బహుతీపి. శ్రీరామనామాలు శతకోటి. సుదతి జానకి తోడ శుభ సరసమాడేటి సుందర రామయ్య సుకుమారుడు. సుదతి జానకి తోడ శుభ సరసమాడేటి సుందర రామయ్య సుకుమారుడు. కోతి మూకలతో లంకపై దండెత్తు కోదండ రామయ్య రణధీరుడు రణధీరుడు. శ్రీరామనామాలు శతకోటి, ఒక్కొక్క పేరు బహుతీపి బహుతీపి. శ్రీరామనామాలు శతకోటి. పవమానసుతుడు పాదాలు పట్టగా, పవమానసుతుడు పాదాలు పట్టగా, పట్టాభిరామయ్య పరంధాముడు. పవమానసుతుడు పాదాలు పట్టగా, పట్టాభిరామయ్య పరంధాముడు. అవనిలో సేవించు ఆశ్రితుల పూజించు, అవనిలో సేవించు ఆశ్రితుల పాలించు అచ్యుతరామయ్య అఖిలాత్ముడు అఖిలాత్ముడు. శ్రీరామనామాలు శతకోటి, ఒక్కొక్క పేరు బహుతీపి బహుతీపి. శ్రీరామనామాలు శతకోటి. ధన్యవాదములండి అందరికీ. వినండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. సుశీలమ్మ అంతగా బా గొప్పగా నేను పాడలేనండి, నాకు వచ్చిన విధంగా పాడాను. సంతోషం, ధన్యవాదం.